చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఊరువాడా ప్రచారం చేసిన సూపర్ సిక్స్ని అటకెక్కించేశారు. కన్వీనియంట్గా ఆడబిడ్డ నిధి లేదన్నారు, నిరుద్యోగ భృతి లేదన్నారు. చివరికి ఆగస్టు పదహైదు నుండి మహిళలకు ఉచిత బస్సు అన్నారు. అయితే జిల్లా పరిధిలో మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా అని స్వయాన చంద్రబాబు నాయుడు గారు కూడా కొన్ని రోజుల కిందట నంద్యాల సభలో ప్రసంగించుకుంటూ సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే అన్నారు, జిల్లా పరిధిలో అని స్పెసిఫిక్గా పదం పలికారు. దీని మీద తీవ్ర స్థాయిలో విమర్శలు వచ్చాయి. ఇంత దారుణంగా మోసం చేస్తారా, రాష్ట్రంలో ఎక్కడికైనా పోవచ్చు అన్నారు, సూపర్ సిక్స్లో ప్రతిదీ అటకెక్కించేస్తారు, ప్రజలను ఇంత దారుణంగా మోసం చేస్తారా, పొలిటికల్ అకౌంటబిలిటీ లేకపోతే ఎలా అని అన్ని వైపులా విమర్శలు వచ్చాయి. ఆ విమర్శలకు ప్రభుత్వం జడిసినట్లే ఉంది. సో ఇప్పుడు జిల్లా పరిధి అనే దగ్గర నుంచి లేదు లేదు రాష్ట్ర పరిధిలో ఎక్కడికైనా వెళ్ళొచ్చు అని చెప్పి తాజాగా మంత్రులు ప్రకటన చేస్తూ ఉన్నారు. ఈవెన్ అచ్చెన్నాయుడు గారు కూడా లేటెస్ట్గా లోకేష్ గారితో మాట్లాడాం. లోకేష్ గారు కన్ఫర్మేషన్ ఇచ్చారు, రాష్ట్రంలో ఎక్కడైనా కనుక ప్రయాణించవచ్చు మహిళలు, ఐదు రకాల బస్సుల్లో ఉచిత సౌకర్యం కల్పిస్తున్నాం, ఉచిత రవాణా సౌకర్యం ఐదు రకాల బస్సుల్లో ఆగస్టు పదహైదు నుంచి అమలు చేయబోతూ ఉన్నాం. దీనికి సంబంధించినటువంటి అన్ని విధా విధానాలు త్వరలో వస్తాయి. రాష్ట్ర వ్యాప్తం కాదు జిల్లా పరిధి మాత్రమే అని చెప్పే వాళ్ళ నా మాటలు నమ్మకండి, సీఎం గారే చెప్పారు. మరి ఆయన మాటలు నమ్మకండి నేను అచ్చెన్నాయుడు గారు చెప్పదలుచుకున్నారు నాకు తెలియదు, కానీ స్వయాన సీఎం గారే చెప్పారు కదా. ఆ రోజు మనం దాన్ని వినిపించాం, వాటి మీద మనం ఒక వీడియో కూడా చేసాం. సో తీవ్రమైన విమర్శలకు జడిసినట్లున్నారు. ఇది కూడా అటకెక్కించేస్తే ఇంక ఈ విమర్శల జడివాన తట్టుకోలేమని రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ఇవ్వాలి అని చెప్పి మొత్తం మీద అయితే ఫైనల్గా ధైర్యంగా నిర్ణయం తీసుకున్నట్లయితే ఉన్నారు మరి.